హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు 5కి ఏదన్నా తినాలి స్నాక్స్ అనిపించింది. ఇంకా అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ పకోడీ చేశానండి. అది చికెన్ పకోడీకి శుభ్రంగా చిన్న చిన్న పీసులు కోసుకొని పసుపు, ఉప్పు నేను ఎంత దానికి సరిపడా వేసాను. అది చికెన్ బట్టి వేసుకోవచ్చు. నేను మా ఇంట్లో దానికి సరిపడా వేసాను. కారం కూడా సరిపడా మనకి ఎంత వేసుకోవాలనేది మనం చూసుకొని దాన్ని బట్టి వేసుకోవచ్చు. అయితే అందరూ అడుగుతున్నారండి కుకింగ్ వీడియోస్ పెట్టమని అందరూ అడుగుతున్నారు. అందుకనేసి ఇంకా సరే పెడదాం అనేసి అయితే నేను వీడియోస్ చేశాను. ఇంకా చికెన్ పకోడీ వేస్తున్నాను కదా అనేసి వీడియోస్ చేశాను. అందరూ అడుగుతున్నారని ఇంకా వీడియోస్ అయితే పెడదాం అనేసి అనుకుంటున్నాను. గరం మసాలా వేసాను, ధనియాల పొడి వేస్తున్నాను. మనం ఎంత చేసుకుంటామో ఆ క్వాంటిటీని బట్టి నేనైతే వేస్తున్నానండి. మీరు ఇంట్లో చేసుకునే దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇంకా నేనైతే అదిగో ఇదండి కార్న్ఫ్లోరు, మైదా పిండి అండి. ఆ రెండు నేను సరిపడా వేస్తున్నాను చికెన్కి. ఇంట్లో మనం ఎప్పుడైనా తినాలి అనుకుంటే చక్కగా అట్లా తెచ్చుకొని చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, బయట కొనుక్కునే దాని బదులు. నేను 3 స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ వేసానండి. 1 స్పూను మైదా పిండి వేసాను. మన ఇంట్లో బియ్య పిండి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో బియ్య పిండి అయిపోయింది, నేనైతే వేయలేదు. బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేసుకొని నేను ముందైతే మామూలుగా వాటి వరకు కలుపుతున్నాను. అదిగో పీసులు అయితే నేను అంతగా కోసాను. ఇంకా చిన్నగా కోసుకోవచ్చు. ఇంకా నేనైతే అంతంత పీసులు చేశాను. చిన్నగా కోసుకున్నా కూడా మంచిగా ఫ్రై అవుతాయి. మనం ఇంట్లో చేసుకుంటే ఏదైనా మంచిగా 4 తిన్నా కూడా తృప్తిగా ఉంటుంది. బయట కొనుక్కొచ్చుకుని అందులో ఫుడ్ కలర్ వేస్తారు, అదంతా హెల్త్కి మంచిది కాదు. మనం తినాలి అనుకుంటే ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది. ఎగ్ వేస్తున్నాను, ఒక ఎగ్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసేసి నేను ఫ్రిడ్జ్లో పెడతానండి. మామూలుగా అయితే నిమ్మకాయ ఇప్పుడు లెమన్ కూడా పిండాలి, ఇప్పుడు ఇంట్లో లేదు. నేను అయితే వేసేటప్పుడు పిండుతాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎగ్ వేసాను. ఇంకా అవంతా చక్కగా అట్లా మ్యాష్ చేసేసి కలిపేసి చక్కగా ఒక అరగంట గంట కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. చక్కగా సాయంత్రం పూట ఎప్పుడన్నా మనకి తినాలి అనిపించినప్పుడు అలా వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. సరే అట్లా చక్కగా చేత్తో మనం పీసుల్ని అట్లా కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
అట్లా చక్కగా పీసులు కలుపుకొని చక్కగా అట్లాగా మనం దాంట్లో కొంచెం ఆ క్వాలిటీకి తగ్గట్టుగా అన్నీ వేసుకోవచ్చండి. అది ఎంత అంత అని నేను చెప్పటానికి కుదరదు. అది నేను దాని క్వాంటిటీని బట్టి వేసాను. మనం చేసుకునే దాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్ది. అది కొంచెం పలసగా అనిపిస్తే మనం దాంట్లో మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఏం కాదు, బాగుంటుంది. కాకపోతే నేనైతే కొంచెం తక్కువ వేసాను, మరీ ఎందుకు ఎక్కువ అనేసి తక్కువ వేసాను. అది అట్లా ఉంటే సరిపోతుంది. మరీ పలసగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా అంతగా అట్లా కలుపుకుంటే బాగుంటుంది. చక్కగా మనం వేసుకునేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎంత ఫ్రై చేసుకున్నా కూడా సాఫ్ట్గానే ఉంటుంది ముక్క, గట్టిగా ఉండదు. చక్కగా అట్లా పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక గంట మన ఇష్టం, ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. త్వరగా కావాలి అనుకుంటే ఒక అరగంట పెట్టేసుకుంటే సరిపోయిద్ది. అదిగో లెమన్ పిండుతున్నానండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసి లెమన్ తెప్పించాను. ఇంకా లెమన్ అయితే ఒక చెక్క పిండుతున్నాను నేను. ఒక చెక్క ఉంటే తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నాక తినేటప్పుడు పిండుకోవచ్చు. ఒక చెక్క అయితే నేను పిండాను, సరిపోతుంది. ఆ క్వాంటిటీకి దానికి సరిపోతుంది. ఇంకా లెమన్ పిండేసి మళ్ళీ ఒక్కసారి శుభ్రంగా కలుపుకొని చేత్తో చక్కగా చూసారా, అది ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కొంచెం అది మళ్ళీ గట్టిపడింది. ఇందాక కలిపినంత లూజ్గా లేదు, గట్టిపడింది. ఇప్పుడు లెమన్ పిండితే మళ్ళీ లూజ్గా అవుతుంది అది ముక్క. చక్కగా అట్లా లెమన్ కూడా దానికి ఇందాక మనం లెమన్ ఇందాకే పిండుకుంటే ఇంకా బాగుండేది. పొయ్యి మీద నూనె పెట్టేసి వేసుకుంటున్నానండి. నూనె పెట్టేసి నూనె పోసేసి చక్కగా సిమ్లో, నేను హైలో పెట్టాను, ఇప్పుడు సిమ్లోకి మారుస్తాను. సెగ హైలో ఉంది. ఇంకా నూనె ఎక్కువ పోయకూడదు, తక్కువే పోసుకోవాలి. అది మళ్ళీ చికెన్ ఫ్రై చేసిన నూనె మళ్ళీ వేరే దాంట్లోకి వాడుకోవాలి అంటే మనకి నచ్చదు. ఇంకా కాకపోతే మరి ఫ్రై అవ్వటానికి ఎక్కువ వేయాలి కాబట్టి నేనైతే కొంచెం వేసాను, మరీ ఎక్కువ వేసుకోకండి. ఆ నూనె తర్వాత మళ్ళీ వేరే నీసాటిలోకే వాడుకోవాలి. పక్కన పెట్టేసి వేరే డబ్బాలోకి నేను అట్లా వాడతాను. ఇంకా వేస్తున్నాను, పీసులు అయితే వేస్తున్నాను. అట్లా వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే లోపలికంటా చక్కగా ఫ్రై అవుతాయి, బాగుంటాయి. అప్పుడు నేనైతే 2 సార్లుగా వేసాను.
మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సెగ 2 సార్లుగా వేపాను. చక్కగా అట్లా వేగుతాయి. మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే ఫ్రై అవుతాయి చక్కగా. ఫుడ్ కలర్ అవి ఏం వేసుకోకుండా వేసుకోవచ్చు. సారీ, ఇందాక నేను అల్లం వెల్లుల్లి పేస్టు మీకు కలిపేటప్పుడు చెప్పలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, వేరే మాటల్లో నేను చెప్పలేదు. మీరు గమనించండి నేను కలిపేటప్పుడు ఏమేమి వేసాను అనేది. చక్కగా అట్లా ఫ్రై చేసుకుంటూ ఉంటే అసలు మనం హాఫ్ కేజీ తెచ్చుకున్నాం అనుకోండి, ఇంట్లో ఎంత నలుగురు ఐదుగురు అయినా చక్కగా తినొచ్చు. అదే బయట తెచ్చుకుంటే 100 రూపాయలు పెట్టినా కూడా మనకి కూసిన కూడా రాదు. అదే మనం చికెన్ తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే చక్కగా నలుగురు ఐదుగురు అయినా తినొచ్చు. సాయంత్రం పూట తినాలి అనిపించినప్పుడు బయట కొనుక్కోకుండా వేడి వేడిగా చక్కగా తిని కాసిన టీ తాగితే ఇంకా చాలా బాగుంటుంది. చక్కగా వేగిని రెండోసారి కూడా వేస్తున్నాను నేను. చూసారా, రెండోసారి కూడా అట్లా వేసుకుని సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను ఈ మధ్య చాలా రోజులు అవుతుంది వేసి, మళ్ళీ ఈరోజు అయితే వేసాను. అప్పుడప్పుడు అలా తినాలనిపించినప్పుడు సాయంత్రం పూట చక్కగా అట్లా వేసుకుంటే బాగుంటుంది. కూర్చొని చక్కగా బయట కుర్చీలు వేసుకొని కూర్చొని చక్కగా తింటూ టీ తాగుతూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో అసలు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయింది. కరివేపాకు ఫ్రై చేశాను. కరివేపాకు కూడా అసలు చక్కగా అట్లా వేపుకొని తింటే అసలు చాలా బాగుంటుందండి. ఫ్రై అట్లా చేసి లైట్గా మనం తింటే నోట్లో చాలా చాలా బాగుంటుంది టేస్టు. లెమన్ చెక్క, నిమ్మకాయ సగం ఇందాక కోసింది ఉంటే అది, ఒక ఉల్లిగడ్డ కోసాను. అవి పెట్టుకొని చక్కగా అట్లా పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చేసుకోండి మీరు కూడా అప్పుడప్పుడు చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
తింటాం చూపిస్తావా? తింటాం చూపిస్తావా? షార్టా?
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా అసలు. ఆ కలరు అది చాలా అంటే చాలా బాగుంది.
తిను ఒక ముక్క ఉండు మరి.
అప్పుడప్పుడు అట్లా చేసుకొని తింటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. రోజు కాకపోయినా నెలలో ఒకసారి 2 సార్లు చేసుకోండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.